Welcome back to my channel Smiley Srihasini. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే నేను మా మేనత్త వాళ్ళ ఇంటికి వచ్చిన. ఇంతకుముందు కూడా ఈ ఇంట్లో ఉన్నప్పటి వీడియోస్ ఉన్నాయి కదా, అవి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇప్పుడైతే అప్పుడు ఉన్న చెట్ల కంటే ఇప్పుడు అన్నీ పెరిగినాయి అన్నమాట. అప్పుడు వరి పొలం చూపించాను కదా, ఇప్పుడు కోతకొచ్చింది. ఆ కోతకొచ్చిన దాని గురించి చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఒకవేళ మీరు కనుక నా ఛానల్లో ఫస్ట్ టైం కనుక వీడియో చూస్తున్నారంటే ప్లీజ్ నా ఛానల్కి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడైతే పొలంకి వెళ్దాము. ఇంకా ఇంటి వెనక పెరడు ఉంది, అవన్నీ చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇంటి ముందర ఉన్నటువంటి kandhagadda నారు ఎంత మొలిచిందనేది చూపిస్తారు. చాలా వరకు తీసుకెళ్ళి అక్కడ పెట్టేసామన్నమాట మేము. అయినా కూడా ఎంత వచ్చింది. మళ్ళీ ఇప్పుడు పొలం అవి కోసిన తర్వాతకి గట్లెంబడి పెడదామని చెప్పి అయితే ఇవన్నీ పెంచారన్నట్టు. చూడండి, ఇటు సైడ్ అయితే ఇంకా పెద్ద వనం లాగా అయిపోయింది, చూసారు కదా. అక్కడ పక్కన మా పిల్లలందరూ ఆడుకుంటున్నారు, వాళ్ళ మాటలు వినిపిస్తున్నాయి పక్క నుంచి. చూడండి ఎంత బాగున్నాయో. ఇట్లా ఇంటి ముందు రాగానే ఇట్లా బంతి పూలు చెట్లు, ఇలా గులాబీ చెట్టు కూడా ఉంది, కనకాంబరము, ఎంత బాగున్నాయి కదా చూడండి. ఇవి రిక్క పూలు అన్నమాట, రిక్క పూలు. అంతకుముందు వచ్చినప్పుడు ఈ మిరప చెట్లు అన్నీ చిన్న చిన్నగా ఉండే కదా, ఇప్పుడు మిరపకాయలు చిన్నగా రావడం స్టార్ట్ అయింది. చూడండి ఇక్కడ పూత వస్తుంది, ఇంకా కాయ కూడా పడ్డది అన్నమాట. ఇంకా కొన్ని చెట్ల గుత్తులు గుత్తులు ఉన్నాయి, చూపిస్తారండి. చూడండి ఇక్కడ ఎంత బాగున్నాయో, ఎంత మంచిగా ఉన్నాయో చూడండి. పూత కూడా వస్తుంది. ఇంకా ఇవి వచ్చేసి అటు బంతి చెట్లు ఉన్నాయి, ఇంక ఇవన్నీ తోటకూర. ఇంకా ఈ యొక్క వరుస మొత్తం వంకాయ చెట్లు వేసారు అన్నమాట. చూసిరా, ఇది పెద్ద ఆకుల తోటకూర అన్నట్టు, ఎర్ర తోటకూర, మంచిగా ఉంటుంది తింటే టేస్ట్. చూడండి ఇట్లా మిరప చెట్లు వేసుకున్నప్పుడు ఇట్లా సాలు సాలు వేస్తే ఏమవుతుందంటే మంచిగా నీళ్ళు వస్తాయి అన్నట్టు అన్ని చెట్లకు. అదంతా కూడా అటు సైడ్ మొత్తం పత్తి చేను ఉన్నదన్నమాట. చూసిరా, అటంతా కూడా పత్తి చేను. చిన్నగా అంటే ఒక ఇల్లు స్థలం ఉండే అది కట్టకపోయేసరికి అక్కడ పత్తి వేసిర్రు. ఇటన్నీ కూడా అల్చెంతలు, కొన్ని చిక్కుడు ఉన్నట్టున్నాయి. ఈసారి ఎక్కువ మొలవలేదన్నమాట చిక్కుడు చెట్లు. మీకు పాత వీడియోలో చూస్తే ఈ చెట్లన్నీ కూడా చిన్న చిన్నగా ఉంటాయి అన్నమాట. అంటే అప్పుడు నారు పోసేటప్పుడు వస్తే మళ్ళీ ఇప్పుడు వచ్చినాం మేము. ఇవి చాలా మందికి తెలియదు అనుకుంటా ఆయంత గింజలు. వీటిని ఆకులు కూర వేసుకుంటారు. ఇంకా ఇవి వంకాయ, చిక్కుడుకాయ, టమాటా కర్రీలో వేస్తే చాలా బాగుంటాయి అన్నట్టు టేస్ట్.
వీటి గింజలు ఎండిన తర్వాతకి వాడతారన్నమాట. ఇలా ఉంటాయి, అంటే ఆవాల్లాగే ఉంటాయి కానీ కొంచెం గరుకు వస్తుంది అన్నమాట. చూసారా? ఇంకా ఫ్లవర్స్ కూడా చిన్న చిన్న వైట్ ఇలా వస్తాయి గుత్తిలాగా. వీటిని ఆకులు కూడా కూర చేసుకుంటారు. ఇటు రండి, ఇంకొకటి ఇక్కడ ఉల్లిగడ్డ ఎల్లిపాయ నారు అన్నట్టు. అది ఇంట్లో మందం అప్పటికప్పుడు వేసుకోవడానికి కానీ ఇట్లా పెట్టుకుంటారు అన్నట్టు అన్ని ఊర్లలో. ఇదంతా కొత్తిమీర, చిన్న కొత్తిమీర. చూసారు కదా. మనం అటు kandhi చేను చూపించాను కదా ఇంతకుముందు, అక్కడికి తీసుకెళ్తా రండి. ఇవన్నీ కూడా కంకులు అనుకుంటా, కానీ రాలేవు సరిగ్గా, మొత్తం పురుగు పట్టినట్టుంది, మంచిగా రాలేవు అన్నట్టు. అంటే వీటికి ఎక్కువ ఏం మందులు కొట్టరు, అందుకోసమని ఇట్లా ఉన్నాయి. పాసేసినావా? ఇటు కూడా చిన్న మిరప నారుంది, అటు కొన్ని పెద్దగా అయినాయి చూడండి. ఇవి వచ్చేసి kandhi. అప్పుడు మనం వచ్చినప్పుడు చిన్న చిన్న ఉన్నాయి కదా, ఇప్పుడు పూత టైం అన్నమాట. ఇంకొన్ని రోజులైతే మంచి గుడ్లు గుడ్లు వస్తాయి. అంటే చిన్న చిన్న ఉన్నాయి కాయలన్నీ కూడా. బంతి పూలు చూడండి ఎంత బాగున్నాయో, ముద్ద బంతి. నేను ఇక్కడ చూడండి కాయలు వచ్చినాయి వీటికి, చూసారా? ఇవి కూడా పూత వస్తుంది ఇప్పుడిప్పుడే రేగి చెట్టుకి. చిన్న చిన్న పిందెలు కూడా వస్తున్నాయి రేగి చెట్లకి. వెళ్దాం అయ్యో పొలం దగ్గరికి. ఇంతకుముందు పొలంకి చూపిస్తానన్నా కదా, ఆ దారిలో అయితే ఉన్నా మీకు చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు వెళ్ళేటప్పుడు మధ్యలో ఒక పెద్ద ఇప్ప చెట్టు ఉంది మా ఇంటి దగ్గరే, అక్క వాళ్ళ ఇంటి దగ్గర. చూడండి ఎంత పెద్ద ఉందో ఇది. నిన్న చిన్నప్పటి నుంచి కూడా పెద్ద చెట్టు అన్నట్టు, చాలా ఇప్పకాయలు కాస్తాయి, ఇప్ప పువ్వు వస్తుంది. చూసారు ఎన్ని పక్షులు ఉన్నాయి అసలు, చాలా సౌండ్ వస్తూనే ఉంది మేము ఉన్నంతసేపు కూడా.
మంచిగా ఉన్నాయి.
చూసారా? ఇప్పుడైతే పొలంకి వెళ్దాము రండి.
ఇంతకుముందు వీడియోలో చూపించినట్టు అక్కడ పొలంకి వెళ్ళే దారి వేరు, అటు సైడ్ వాళ్ళు మూసేశారంట. అంటే పత్తి చేను వేశారు కదా, అన్ని ఎడ్లు గొడ్లు వస్తున్నాయి అని చెప్పేసి అటు తొవ్వ మూసేసిల్లట. అంటే ఇక్కడ కాలువ ఉంది, ఈ కాలువ నుంచే మాకు నీళ్ళు వస్తాయి అన్నమాట. ఈ కాలువ దిగి పైకెక్కి పొలంలోకి అయితే వెళ్ళాలి. సో ఇప్పుడు నేను ఆ రూట్లోనే ఉన్నాను, కిందికి దిగుతున్నా, పొలం నుంచి కాలువలోకి దిగుతున్నా అన్నట్టు. చూడండి కొంతవరకు నీళ్లున్నాయి ఇప్పుడు, అంటే పొలాలన్నీ కోతకొచ్చినాయి కాబట్టి నీళ్ళు ఆపేశారు. ఇక్కడ దిగేసి పైకి వెళ్ళడం. ఇంకా మనమైతే ఇప్పుడు పొలం దగ్గరికి వచ్చేసినాము. ఇవైతే మా పక్కన ఉన్న వాళ్ళవి, మా మామయ్య అవుతాడన్నమాట, వాళ్ళ పొలం అన్నట్టు ఇది. వీళ్ళది ఇంకా కొంచెం పచ్చగా ఉంది, ఇప్పుడే కోస్తారో లేదో మరి ఇంకో 4-5 రోజులు పడుతుందేమో టైము. మాదైతే అక్కడ కుప్పలు కనిపిస్తున్నాయి చూసిరా, చూడండి అక్కడ కుప్పలు కోస్తున్నారు అన్నట్టు. రండి. అయితే మిషనరీతో కోస్తారంట, కానీ ఇక్కడ లోపల కొంచెం పచ్చిగా ఉండడం వల్ల మిషన్స్ అనేవి ఇక్కడికి పచ్చి ఉన్న దాంట్లో దిగబడతాయి అని చెప్పేసి రావంట. ఇవి కూడా సన్న వడ్లు అన్నట్టు. చూసిరా ఎంత బాగున్నాయో గొల్లలేసి. ఇంకా గ్రీన్ ఉన్నాయి కొంచెం పచ్చగా. రండి. ఇదంతా కూడా ఇక్కడ అడవి పందులు ఎక్కువ వస్తున్నాయి అని చెప్పేసి ఇట్లా కట్టిరన్నమాట. ఇక్కడ కింద ఒకటి డబ్బా కట్టేసి పెట్టిరన్నట్టు, దీనికి తగిలితే ఈ డబ్బా సౌండ్కి అవి రావని పెట్టిరన్నట్టు. చూడండి ఇట్లా పొలం చుట్టూ అంతా కూడా ఇట్లా వేసుకున్నారు. ఇదంతా కూడా ఈ రోజే కోసిరన్నమాట, 2 దొయ్యలు చూసిరా. అటు ఇంకొకటి కోస్తున్నారు, మనం అక్కడికి వెళ్దాము రండి. వస్తుందా వీడియో? ఓకే, టైం ల్యాప్లాస్లోనే వస్తుంది కదా, ఆఫ్ చేసినావా? చూడండి ఇదంతా ఇక్కడ నుంచి స్టార్ట్ అన్నట్టు, ఇది ఒక్కటి అయిపోయింది. ఇది వచ్చేసి మార్నింగ్ కోయడం స్టార్ట్ చేసినప్పుడు అన్నమాట. అయితే మా వాళ్ళందరూ వచ్చిర్రు, ఇప్పుడు కోస్తుంది కదా అక్క, వాళ్ళే మా పొలం కాల్ చేసిర్రు. అందుకోసం అని చెప్పి అక్క ఫస్ట్ తన చేతితోనే స్టార్ట్ చేసింది కొయ్యడము. కానీ ఈసారి అందరికీ మా ఊర్లో అయితే చాలా మట్టుకు అసలు పొలాలు ఏవి సరిగ్గా పండలేవండి. ఈ చూడ్డానికే ఇలా మంచిగా కనబడుతుంది కానీ మొత్తం తాళ్ళు అనేది ఎక్కువ వచ్చింది పంటలో. చాలా బాధేసింది అసలు మాకైతే. మా పాలకొచ్చిన బియ్యం అయితే 1.5 అంటే 1.5 క్వింటల్ మాత్రమే వచ్చినాయి. 170 అంటే 170 కేజీస్ వరకే వచ్చాయి.
బాధ అనిపించేసింది. గడ్డి అయితే చాలా ఎక్కువ పెరిగిందన్నమాట. అయితే ఈసారి అన్ని పొలాలకు ఏదో రోగం వచ్చింది, అందుకోసమే సరిగ్గా పెరగలేదు, అది గింజని మొత్తం పీల్చేసింది అని చెప్పేసి అన్నారు. కానీ బాగా బాధేసిందండి. కోసినప్పుడు చూసినప్పుడు అంతా మంచిగానే అనిపించింది. సరేలే మంచిగానే వస్తుందేమో పంట వరకు మాకు దిగుబడి అనుకున్నాము, కానీ చాలా నష్టపోయాం అన్నట్టు చాలా బాధేసింది. ఫస్ట్ మార్నింగ్ కోసేటప్పుడు అన్నమాట. మా అత్తమ్మ వాళ్ళు దూరం ఉంటారు, వాళ్ళు చూడ్డానికి వచ్చారు. అక్కడ పచ్చ చీర కట్టుకుంది కదా మా అత్తమ్మ, ఇక్కడ గట్టు మీద ఉన్నదేమో మరిది మావయ్య, మా ఆయన తీస్తున్నారు వీడియో. మేమందరం అటు సైడ్ కోస్తున్నాం అన్నట్టు. చూసారు కదా, ఇప్పుడు ఈ పంట అనేది మొత్తం అంతా గాలికి పడిపోయింది అన్నట్టు. అట్లా పడిపోవడం వల్ల చాలా వరకు నష్టం వచ్చింది. నిజంగా అసలు మేము ఊహించలేదు అంత తక్కువ పంట వస్తుందని అనుకోలేదు. మా కైకిళ్ళు, డబ్బులు, పెట్టుబడి అంతా కూడా వేస్ట్ అయిపోయింది అనిపించింది. కానీ మేము ఒక ఆధారం ఉండి ఇట్లా బాధపడితే మొత్తం రైతులు దానిపైనే ఆధారపడి ఉంటారు కదా, వాళ్ళు ఎలా అని చెప్పేసి అనుకున్నాము. చూడండి ఇంకా ఈ వీడియో లాస్ట్ వరకు అయితే మీకు నచ్చిందా లేదా అని చెప్పేసి అయితే నాకు చెప్పండి. మనం ఇవన్నీ చేసి చూసినప్పుడు ఒక మంచి పంట, మంచి గిట్టుబాటు ధర పంటకు వచ్చినప్పుడు మాత్రమే రైతులు కొంచెం సంతోషంగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు సంవత్సరం అంతా దీనిపైనే ఆశలు పెట్టుకొని ఉంటారు కదా, అట్లా అన్నట్టు. సరే చూద్దాం నెక్స్ట్ ఇయర్లో మళ్ళీ పంట వేసినప్పుడు ఎలా వస్తుందో ఏమో అని. మా వారు అయితే కొంచెం కొంచెం కోస్తున్నారు. ఓకే చూడండి వీడియో అయితే.
చూసారు కదా, మా పొలంలో అయితే తడిగా ఉందని చెప్పేసి కోత కోసే మిషన్ అయితే రాలేదు. చైన్ మిషన్ ఉంటే వచ్చేది. చైన్ మిషన్ ఇంకప్పటికి ఊర్లో రాలేదని చెప్పేసి మేమే కైకిలోలం పెట్టించి కోపిస్తున్నాము. వీళ్ళందరూ కూడా మా బంధువులే అవుతారు, మా మేనత్తలు ఇంకా వాళ్ళ కోడళ్ళు వాళ్ళే అన్నమాట, మామయ్య వాళ్ళు కోస్తున్నారు. ఈసారి పంట చాలా తక్కువ వచ్చిందండి, బాధేసింది. సరేలే నెక్స్ట్ వరకు చూసుకుందాం అని చెప్పేసి అనుకున్నాము. ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. మీ ఊర్లో మీ పంటలు ఎలా వస్తున్నాయి ఈసారి, పత్తి చేను కానీ వరి పంట కానీ మిగతా ఏ పంటలైనా కూడా ఎట్లా ఉన్నాయని చెప్పేసి నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చిందా లేదా, ఎలా అనిపించిందని చెప్పేసి నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్లో ఫస్ట్ టైం వీడియోస్ చూసినట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.